హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Hamali is a brand YouTube channel. Friends, first time కనుక మీరు మా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము ఇక్కడైతే స్లాబ్ అయితే waterproofing చేస్తున్నాం. ఇది వచ్చి అపార్ట్మెంట్. మనకు మొత్తం 5000 స్క్వేర్ ఫీట్ స్లాబ్ ఏరియా ఉంది. ఇది మనకు టోటల్ పైన టెర్రస్ ఇది అంతా మొత్తం పైన. ఈ సైడ్ వాళ్ళంతా ప్లాస్టింగ్ ఇది అయిన తర్వాత మనం అయితే ఇది చిప్పింగ్ అయితే చేసుకుంటున్నాం స్లాబ్ అంతా. ఇదంతా టోటల్ ఈ స్లాబ్ ఏరియా వచ్చేసి ఇది వన్ సైడ్ ఇది 1000 ఫీట్ దాకా వస్తుంది మనకు. ఇది 1000 ఫీట్లు. అటు సైడ్ రైట్ సైడ్లో కనిపిస్తుంది కూడా 1000 ఫీట్లే. ఇది 1000 ఫీట్లు, మొత్తం 4000 ఫీట్లు ప్లస్ మధ్యలో చూసుకుంటే 1000 ఫీట్లు, మొత్తం 5000 స్క్వేర్ ఫీట్ వస్తుంది స్లాబ్ ఏరియా అంతా. ఈ పైన ఉన్న కచరా మొత్తం తీసేసి మనం అయితే చిప్పింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా చిప్పింగ్ చేసిన వీడియో చూపిస్తా. ఇప్పుడు చిప్పింగ్ అవుతుంది, ఆల్రెడీ స్టార్ట్ చేసినాం. ఇటు సైడ్ అయితే చిప్పింగ్ అయితే అయిపోయింది. చిప్పింగ్ అయితే డస్ట్ క్లీన్ చేసినాం. ఇది తర్వాత వాటర్తోనే క్లీన్ చేసుకోవాలి ఇదంతా. ఏరియా అంతా అది. వన్ సైడ్ చిప్పింగ్ స్టార్ట్ చేసినాం. ఇదంతా చిప్పింగ్ అవుతుంది ఫస్ట్. ఇది చిప్పింగ్ అయిన తర్వాత మనం అయితే క్లీనింగ్ చేసి waterproofing అనేది చేస్తాం ఫ్రెండ్స్. ఈ ఏరియా వచ్చేసి మనకు చిప్పింగ్ అయిపోయింది. ఇది క్లీనింగ్ చేయలే ఇంకా. ఇటు సైడ్ మొత్తం అయిపోయింది చిప్పింగ్ ఇదంతా. ఇది మనకు కనిపిస్తుంది మదర్ స్లాబ్. ఇది ఒక మదర్ స్లాబ్ మీద ఉన్న మా లూజ్ మాల్ ఈ విధంగా చిప్పింగ్ చేసుకుంటున్నాం. ఇది వచ్చేసి ఒరిజినల్ స్లాబ్ అన్నట్టు. ఇదంతా మనకు క్లీన్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇంకా వాటర్తోనే క్లీన్ చేయలే. మొత్తం క్లీనింగ్ అయిన తర్వాత కోటింగ్ అనేది స్టార్ట్ చేస్తాం. సో ఫ్రెండ్స్, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ స్లాబ్ ఏరియా మొత్తం waterproofing అయినాక పూర్తి వీడియో క్లారిటీగా పెడతా ఫ్రెండ్స్. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.